అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాలు, నేటి యువత తెలుసుకోదగ్గ, అర్థం చేసుకోదగ్గ విషయాలు మీ ముందు ఉంచుతున్నాను. అరవై ఐదు సంవత్సరాల క్రితం మాట ఇది. కళ్యాణదుర్గంలో స్థిరపడిన మా కుటుంబం అనివార్య కారణాల వల్ల సెట్టూరు మండలంలో కోనాపురం, అంటే సంతే కొండాపురం దగ్గర ఉన్న కోనాపురం, సూగేపల్లి పక్కన ఉంటుంది. యాటకల్లు అయిన తరువాత కుడివైపు రోడ్డుకు వెళితే, నేరుగా పశ్చిమానికి వెళితే కోనాపురం గ్రామం వస్తుంది. ఇప్పుడు అందరికీ తెలుసు, బాగా అభివృద్ధి చెందింది కోనాపురం. అక్కడ హై స్కూల్ కూడా ఏర్పాటు జరిగింది. ఆ గ్రామంలో స్థిరపడ్డాం కొన్ని సంవత్సరాలు. ఇక్కడ మేము వ్యాపారం వదిలేసాం. కళ్యాణదుర్గంలో లాభాలు తెచ్చిపెట్టే వ్యాపారం వదిలిపెట్టి కోనాపురంలో స్థిరపడి వ్యవసాయం ప్రారంభించాం. బీడు భూమి ఒక పది ఎకరాల బీడు భూమి ఉంది. దాని పక్కన ఒక యాభై ఎకరాల చేను, మెట్ట భూమి, బాగా వేరుశనగ పండే భూమి. పది ఎకరాలు బాగా చదునుగా ఉన్న భూమి, పక్కనే వంక. మా మామగారు కొల్లి అయ్యన్న, ఆయన అక్కడ బోరు వేయించారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి నేత, స్వతంత్రోద్యమంలో కూడా సహాయపడినటువంటి నాయకుడు. బోరు వేయిస్తే అబ్బా ఎన్ని నీళ్లు, మూడించుల నీళ్లు పడ్డాయి. బావి కూడా తవ్వించాడు. ఆ పది ఎకరాల బీడు భూమిని, ఏనికి పనికిరాని భూమిని దున్ని వ్యవసాయం చేయించాడు. నేను సెలవులకు వెళ్ళేవాణ్ణి, లేదా అక్కడే ఉండి కోనాపురం నుండి ఐదు కళ్ళు మీదుగా నడుచుకొని కేసీ బోర్డు హై స్కూల్కు నడుచుకుంటూ వచ్చేవాడిని. అప్పుడు నేను తొమ్మిదో తరగతి చదువుతున్నా, ఎనిమిది తొమ్మిది.
ఇంకా ఆధునిక వ్యవసాయం చేయించారు మా మామగారు. బాగా పది ఎకరాల భూమిని బురద మడకలు కట్టించి స్వయంగా తమ్ముళ్ళు కొంతమంది కూలీలు కలిసి ఆ భూమిని బాగా దున్నడం, వరి పంటకు అనుకూలంగా మార్చడం, ఒక ఐదు ఎకరాలలో వరి పంట పెట్టడం, మరి మిగతా ఐదు ఎకరాలలో వాణిజ్య పంటలు పెట్టడం, కూరగాయలు పండించడం, ఇలా వ్యవసాయాన్ని కృషితో నాస్తి దుర్భిక్షం అని వ్యవసాయాన్ని ప్రారంభించారు మా మామగారు. నాకు తండ్రి లేరు. నాకు రెండేళ్ల వయసులోనే ఆయన చనిపోయారు. మా అమ్మ సోదరుల దగ్గరికి వచ్చి స్థిరపడింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వ్యవసాయం అంటే ఆషామాషి కాదు. అప్పుడు అర్థమైంది నాకు. చూస్తూ ఉంటే పక్కన పాతకాలపు తోటలు ఉన్నాయి. మాది కొత్త తోట, బోరు వేయించుకున్నాం. కానీ పక్కన చాలా చాలా పాతకాలం బావులు. ఆ బావిలో నీటిని తోడాలి. కపిల కట్టి ఆ పెద్ద ఎనుము చర్మంతో చేసినటువంటి పెద్ద నీటి సంచిలా ఉంటుంది అది. దాంతో నీళ్లు బయటికి తోడడం. ఎద్దులు నాలుగు కావళ్ళ ఎద్దులు కట్టి తెల్లవారుజామున మూడు గంటల నుండి ఆ కపిల తోలాలి. తోలితే తెల్లవారేసరికి పొలానికంతా నీరు అందుతుంది. ఎండ వచ్చిన తరువాత ఎద్దులు కపిల తోలలేవు. తెల్లవారుజామున చల్లగా ఉన్న సమయంలో వాటికి ఎంత ఆయాసమైనా బావిలో మొత్తం నీళ్లను తోడి భూమికి నీరు అందించే సౌకర్యం ఆ ఎద్దుల వల్ల జరిగేది. అవి ఇలా కిందికి వెళ్ళాలి, మళ్ళా తిరిగి ఇలా పైకి రావాలి. బరువుతో, నీటి బరువుతో కిందికి దిగి ఆ నీరు అయిపోయిన తర్వాత మరలా ఇలా తిరిగి తన వంతు కోసం వేచి ఉండాలి. నాలుగు వరుసగా ఉంటాయి ఎద్దుల కావళ్ళు. నలుగురు మనుషులు తోలాలి. అలా తోలితే తప్ప, రెండు మూడు గంటలు అలా కృషి చేస్తే తప్ప పొలానికి నీరు అందదు.
చూసారా, భూమి దున్నాలి, చదును చెయ్యాలి, నీళ్లు పెట్టాలి, మరలా బురద మడకలతో ఆ నీటి ఆ చేనును ఇంకా లోతుగా దుక్కి దున్నినట్లు దున్నాలి. చదునైన తరువాత వరి ససులను పెంచుకుంటాం కదా ఒక దగ్గర, ఆ వరి ససులు నాటాలి. అలా నాటడానికి ఒక ఇరవై ముప్పై మంది పైన కూలీలు కావాలి. వాళ్లకు డబ్బు కానీ వాళ్లకు గింజలు కానీ కూలీగా ఇవ్వాలి. ఆడవాళ్ళకైతే ఒక్కాకుకు డబ్బులు ఇవ్వాలి, మగవాళ్ళకైతే బీడీలకు డబ్బులు ఇవ్వాలి. అలా ఎంతో ప్రేమగా కూలీలను చూసుకునేవాళ్ళు. కూలీలు కూడా వ్యవసాయం ప్రేమతో చేసేవాళ్ళు. భూమాతను దున్నేటప్పుడు ఆమెకు ఎక్కడ నొప్పి కలుగుతుందో మహాతల్లికని భూమిని నమస్కరించి ఆ తరువాత భూమిని దున్నే కార్యక్రమం చేసేవాడు. అలా వా రైతన్న రెక్కలు ముక్కలు చేసుకొని రక్తాన్ని చెమటగా చిందించుకొని కష్టపడితే తప్ప పంటలు పండవండి. ఆనాడు ప్రకృతి బాగా సహకరించేది, వర్షాలు బాగా పడేవి. మెట్ట భూములు కూడా వేరుశనగ, కందులు, ఉలువలు, పెసలు, నూలు ఇలా నవధాన్యాలు పండేవి. జొన్నలు, సద్దలు ఏమండి ఏపుగా ఆరు ఏడు అడుగులు పెరిగేవి. ఆ సద్ద చేను, జొన్న చేను, ఆ కంది చేను చూడ్డానికి ఆగస్టు, సెప్టెంబర్, నవంబర్ నెలలో భూమి పచ్చాని చీర కట్టినట్టు, శ్రీరాములయ్యలో పాట పాడతారు కదా, అలా పచ్చని చే చీర కట్టినట్లు ఉండేది భూమాత. ఇంకా పాడి ఎనుములు, ఆవులు, వాటి దూడలు, వా గెంతడం, ఆ పల్లె జీవనం. ఉదయాన్నే మేకలు, గొర్రెలు మేపడానికి వెళ్ళడం, సాయంత్రం మరలా గోధూళి వేళ ఆవులు, ఎద్దులు, ఎనుములు, మేకలు, గొర్రెలు తిరిగి రావడం. ఆ గోధూళి వాసన ఎంతో సుగంధంగా ఉండేవి. తొలకరి పడ్డప్పుడు భూమి నుండి వచ్చే వాసన నీకు ఏ సెంట్, ఏ పర్ఫ్యూమ్ కూడా అంత మంచి వాసన ఇవ్వదు. అలా సేద్యం అంటే ఏమిటో చిన్నతనంలో చూశాను.
మా అమ్మ స్వయాన పొలంలో కూలీలతో పనిచేసేది. తాను పనిచేస్తూ, తాను కలుపు తీస్తూ, తాను వరినాట్లు వేస్తూ, తాను కోతలు కోస్తూ, తోటివారిని ఉత్సాహపరుస్తూ, పాటలు పాడుతూ, ఆ పల్లె పాటలు, రైతు పాటలు ఎంత మధురంగా వాళ్ళు పాడుతూ ఉంటే పుడమి తల్లి పులకరించిపోయేది. ఆకాశంలో పక్షులు మైమరచి ఎగిరేవి. చల్లగాలికి గలగలా శబ్దాలు చేసేవి ఆకులు. సుందరమైన వాతావరణం. ఆ సూర్యోదయం, ఆ సూర్యాస్తమయం చూడడానికి వేయి కన్నులు చాలవు. ఇలాంటి జీవితాన్ని ఒక నాలుగు సంవత్సరాలు నేను ఆ కోనాపురంలో చూశాను. అక్కడున్నటువంటి ప్రజలు ఎంతో ప్రేమతో పలకరిస్తారు. రెండు బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి, ఒక ఐదు వైశ్యుల కుటుంబాలు ఉండేవి. ఎక్కువగా కురబ వాళ్ళు, హరిజనులు ఎక్కువగా ఉన్నారు ఆ ఊరిలో. బోయవాళ్ళు తక్కువగా ఉన్నారు. నాకు తెలిసి బోయవాళ్ళు లేరని అనుకున్నాను అప్పట్లో. ఆ కోనాపురం ఇప్పుడు బాగా అభివృద్ధి చెందింది. గొర్రెల పెంపకం, మేకల పెంపకం వాళ్ళ యొక్క ముఖ్య వృత్తి. కంబళ్ళు నేయడం, చక్కని కంబళ్ళు నేసి వాటిని పూనా, ముంబైకి పంపేవారు వ్యాపారానికి. ఆ రోజులు నిజంగా అదే జీవితం అంటే, సహజీవనం అంటే అదే. కులం లేదు, మతం లేదు, భాష లేదు. మామ ಚೆನ್ನಾಗಿದೆಯಾ, గౌడ్రే ಹೇಗಿದ್ದೀರಿ, ఏమప్పా గౌడ ఎట్లున్నావు, క్యాజీ మస్తాన్జీ కైసా హై, ఇలా క్యా మాము, క్యా చాచా, ఏం మామ, ఏం బావా, ఏం అల్లుడు, ఏం తాత, ఏం పిన్నయ్య, ఆ పలకరింపులు, వాళ్ళ యొక్క గ్రామీణ యాసతో కూడినటువంటి ఆ తెలుగు భాష నిజంగా చెవులకు ఇంపుగా ఉండేవి. అలాంటి జీవితాన్ని కోల్పోయాం. పల్లెలు కూడా పట్టణపు అలవాట్లకు బానిసలైపోయారు. పల్లెల్లో కూడా ప్రతి ఒక్కడూ నడిచేవాళ్ళు లేడు. మోటార్ బైక్, ఇంటికొక బైక్. ఇంకా మొబైల్స్లో ఇంట్లో పది మంది ఉంటే పది మొబైల్స్. ఎవరికి వారే యమునా తీరే.
ఇంట్లో ఎవరైనా ఆరోగ్యంగా అనారోగ్యంగా ఉంటే వారిని తీసుకొని వెళ్ళేవారు లేరు. నువ్వు తీసిపో, లేదు నువ్వు పిలుచుపో అని బాధ్యతలను తప్పుకునే మాటలు, సోమరితనంతో, ఆ దురభ్యాసాలతో చీకటయిందంటే మందు బాటిల్స్, చీకటైంది అయ్యిందంటే అరాచకాలు, అకృత్యాలు, అత్యాచారాలు ఎక్కడ చూసినా విలయ తాండవం చేస్తున్నాయండి. గ్రామీణ ప్రాంతాలు చెడిపోయాయి, ఇంకా పట్టణాలు చెప్పే పని లేదు, నగరాలు హద్దు మీరిపోయాయి. ఈనాడు మనం కృత్రిమమైన జీవితం, అసహజమైన జీవితం, ఒక యాంత్రిక జీవితానికి అలవాటు పడిపోయి ఆ ప్రకృతి సహజ జీవనాన్ని కోల్పోతున్నాం. ఆనాటి మమతలు, ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు మచ్చుకైనా అన్నదమ్ముల మధ్య లేదు, తండ్రి కొడుకుల మధ్య లేదు, తల్లి కూతుళ్ళ మధ్య లేదు. ఒకరిని చూస్తే ఒకరికి అసూయ, ఒకరిని చూస్తే ఒకరికి ద్వేషం, ఒకరు బాగుపడితే కోపం, ఒకరు చెడిపోతే సంతోషం. హిదా అండి జీవితం. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో యువత చూడండి, చూసి నేర్చుకోండి. మీరు మార్గదర్శకులు కావాల్సిన రోజులు వస్తున్నాయి. పెద్దలను సరిదిద్ది, పెద్దలకు బుద్ధి చెప్పి, మీరు పగ్గాలు చేపట్టి సరైన దారిలో జరిపిస్తే, నడిపిస్తే తప్ప భరతమాత పునర్వైభవాన్ని పొందలేదు. ఇది సత్యం, ఇది నిజం, ఇది సత్యం, అక్షర సత్యం సుమా. తస్మాత్ జాగ్రత్త, శుభం భూయాత్.